ఆరు వందల అరవై ఆరు అంటే నిజంగా ఆరు అని కాదు. బైబిల్లో కూడా ఆరు వందల అరవై ఆరు పేజ్ ఉంటుంది, చించేస్తారా? తప్పు కదా. మీ జీవితంలో కూడా ఆరు వందల అరవై ఆరో రోజు ఉంటుంది, తీసేస్తారా? మనం ఉండం కదా. కాబట్టి ఆరు వందల అరవై ఆరు అంటే ఇక్కడ అర్థం అది కాదు. ఆరు మనిషిని చేసిన రోజు, మనిషి రోజు. మూడు పరిపూర్ణతకి గుర్తు. ఇది హెబ్రీ సంస్కృతిలో హెబ్రీ భావజాలంతో రాసినది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళ సంస్కృతిలో, వాళ్ళ నుడికారంలో, వాళ్ళ భావజాలంలో మనం ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవాలి. మనిషి దేవుడికి వ్యతిరేకంగా చేసే తిరుగుబాటు పరిపూర్ణమైనప్పుడు, పరాకాష్ఠకు చేరుకున్నప్పుడు దానికి సంకేతమే మృగం సంఖ్య. మృగం ఎవరో కాదు, అది నిజంగా మృగం కాదు, అపవాది యొక్క దూతే. మానవాళినంతటినీ దేవునికి వ్యతిరేకంగా పోగు చేసేదే మృగం. దేవునికి వ్యతిరేకంగా మానవాళి చేసే తిరుగుబాటు యొక్క పరాకాష్ఠ ఆరు వందల అరవై ఆరు. దానికి గుర్తు అన్నమాట అది, అంతే.